నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ కి స్వాగతం. రాజయ్యపేట పంచాయతీ పరిధిలోని నక్కపల్లి మండలం నక్కపల్లి మండలం అనకాపల్లి జిల్లా ప్రాంతంలో బల్క్ ట్రక్ అనే పార్క్ అనే ఒక ఫార్మాసిటికల్ కంపెనీని స్థాపించాలని రాష్ట్ర ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. దాని నిమిత్తం ఒక పదిహేను వందల ఎకరాల వరకు దీనిని కేటాయించడం కూడా జరిగింది. దీని అక్కడ చుట్టుపక్కల గ్రామస్తులు అంటే ఈ యొక్క పార్క్ రావడం వల్ల, ఈ కెమికల్ ఇండస్ట్రీ రావడం వల్ల, ఈ యొక్క సముద్రంలో కలిసిపోవడం వల్ల, ఈ సముద్రంలో పనిచేసేటటువంటి పంట చేపలు ఏదైతే ఉంటుందో ఆ వృత్తి మీద ఆధారపడేటటువంటి ప్రధానికి ఇది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఈ బలుపు ట్రాక్ పరిశ్రమ ఇది రాకూడదు. దీనివల్ల మాకు జీవనోపాధి కరువు అవుతుంది. మాకు అయినప్పుడు కూడా మాకు ప్రభుత్వం నుంచే భూమికి నష్టపరిహారం కూడా సరిగ్గా ఇవ్వలేదు. వాళ్ళకి జీవనోపాధి సరైనటువంటి మార్గాలు చూపించలేదు. ఎటువంటివి చూపించకుండా దౌర్జన్యంగా దుర్మార్గంగా ఈ యొక్క బల్బ్రాక్ పార్కుని ఏర్పాటు చేయాలి.
పాక్రేపేటలోని బల్క్ డ్రగ్ ఫార్మసీ కంపెనీ ఇక్కడ పెడదామని కూటమి ప్రభుత్వం ఈ మత్స్యకారుల దగ్గర అందరి దగ్గర భూమి పార్క్ పెడతామని చెప్పి అబద్ధాలు ఆడేసి వీళ్ళతో భూమి తీసుకొని కెమికల్ ఫ్యాక్టరీ ఓపెన్ చేద్దామని తరుణంలో ఇక్కడ ఆడవాళ్ళు మ్యాక్స్ మ్యాక్సిమం యూత్ అమ్మాయిలు చాలా బాధపడుతున్నారు. ఏంటంటే ఇప్పుడే హెటిరో కంపెనీ ఉన్నందుకే మేము చాలా సఫర్ అవుతున్నాము, పిల్లలు లేక పిల్లలు పుట్టలేక బాధపడుతున్నాం. అలాంటిది ఇప్పుడు బల్క్ బల్క్ ఈ డ్రగ్ కంపెనీ పెట్టినందుకు మేము చాలా బాధపడుతున్నాం. మాకు కంపెనీ పెడుతున్నామని చెప్పి తీసుకోలేదు. ఇక్కడ ఏదో పార్కులు పెడతాము, పిల్లలకు సంబంధించిన ఏదో కమ్యూనిటీ హాల్ అలాంటివి పెడతామని చెప్పి అబద్ధాలు ఆడేసి గవర్నమెంట్, ఏంటంటే హోమ్ మినిస్టర్ అనిత మేడం అబద్ధాలు ఆడేసి వీళ్ళతో ఈ భూమి లాక్కున్నారని ఇక్కడ ప్రజలు చెప్పడం జరుగుతుంది. సో వీళ్ళకి అడ్డంగా అమ్మాయి నీళ్ళ అందరికీ ఒక సపోర్ట్ చేద్దామని పుంగనూరు నుంచి బోడే రామచంద్ర యాదవ్ గారు వద్దామని అనుకున్నారు. అంతలోకి అతన్ని రాజమండ్రిలో అక్కడ ఒక హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈరోజు ఆయన రాలేని కారణానికి వీళ్ళందరూ చాలా బాధ వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఇలాంటి ఇంత మంచి పెద్ద మనిషి వచ్చి వీళ్ళు సపోర్ట్ చేద్దామని తరుణంలో ఎక్కడ పడితే అక్కడే పోలీసు వాళ్ళు అక్కడ ఎవరిని రానికంట అందరినీ ఆపేసి వీళ్ళకి అన్యాయంగా రోడ్ల పాలు చేశారు. ఇక్కడ జనాలు ఏమన్నారంటే వాళ్ళ ఏసీ రూమ్లో పడుకుంటున్నారు, మాకు టెంట్ కింద భోజనాలు లేవు, పండుగ లేదు, ఏదీ లేదు, మేము టెంట్ కింద గత పదిహేను రోజుల నుంచి మేము ఇలా పోరాడుతున్నాం, కానీ ఎవరు దిగి రావట్లేదు. ఇరవై ఇరవై మూడు రోజుల నుంచి గత ఇరవై మూడు ముప్పై రోజుల నుంచి మేము ఇలా పోరాడుతూనే ఉన్నాం. ఈ రోజుకి ఏ గవర్నమెంట్ ఏ అనిత అయితే మాకు ఓట్ల ముందు మంచి మంచి కబుర్లు ఆడి మాట్లాడారో ఈరోజు మా కనీసం చూడడానికి కూడా ఎవరు రావట్లేదు. మా ఒక బాధని వీళ్ళు ఎవరు అసలు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇలాగైతే నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో వీళ్ళకి బాగా బుద్ధి చెప్తామని ఇక్కడ మత్స్యకారులు అందరూ చెప్పడం జరుగుతుంది. రండి వీళ్ళని అడిగి తెలుసుకుందాం మనం. ఓకే అమ్మా, చెప్పండి అసలు ఏమ్మా అసలు మీ యొక్క అమాయకత్వాన్ని చూసి వీళ్ళు నా కూటమి ప్రభుత్వం మీ మత్స్యకారుల భూములంతా లాక్కుందా, లేకపోతే మీకు యథార్థంగా ఇదివరకు చెప్పారా ఇక్కడ మేము బల్క్ డ్రగ్ పెడతామని?
మాకు ఇదివరకు ఏమీ చెప్పలేదు. మాకు బల్క్ కంపెనీ పెడతామని కూడా చెప్పలేదు. మా భూములు తీసుకున్నారని వంద పర్సెంట్ తొంభై తొమ్మిది పర్సెంట్ వీళ్ళు భూములు ఉన్నాయి. మిగతా టెన్ టెన్ పర్సెంట్ ఎవరికి ఉన్నాయి భూములు? ఎవరికి సమాధానం చెప్తుంది అనిత గారు?
ఏ విధంగా సమాధానం చెప్తుంది? సరే మేము ఇచ్చామనుకోండి, మా అమ్మాయిలు కాబట్టి మేము ఇచ్చాము, అది మా తప్పు కాదు. వాళ్ళు బతుకుతురుడు వాళ్ళు ఎలా అయితే ఎంచుకున్నారు, మా బతుకుతురుడు మేము ఎంచుకున్నాం. మా బ్రతకడానికి మా భూములు మేము. కానీ మాకు బల్క్ కంపెనీ పెట్టి మమ్మల్ని ఇలా చేస్తారని మేము అనుకోలేదు. ఎట్రో కంపెనీ రావడం వల్ల వంద పర్సెంట్ మా ఊరు అమ్మాయిలు చేసుకోవడానికంటే భయపడతారు పొన్నూరులు.
ఎందుకంటే కెమికల్స్ రిలీజ్ అవుతున్నాయి.
ఎందుకంటే కెమికల్స్ పిల్లలకు ప్రాబ్లం, పన్నెండు సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల వరకు కిడ్నీ ప్రాబ్లం. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వంద పర్సెంట్ తొంభై తొమ్మిది పర్సెంట్ పిల్లలు ఉండట్లేదు ఈ ఊరికి. ఈ ఊరు పిల్లలు ఇంకొకరు చేసుకోవట్లేదు, ఇంకొక ఊరు వాళ్ళు ఈ ఊరికి రావట్లేదు.
మరి మీ వెనకతలు ఈరోజు నించోడానికి బోడే రామచంద్ర యాదవ్ గారు వస్తుంటే మరి అతను రాని పని చేశారు ఏమంటారు మీరు?
మా అదే మా ఊరికి న్యాయం చేద్దామని వచ్చిన వాళ్ళే ఆఫ్ చేశారు. కానీ మా ఊరు నాయకు ఇక్కడే కాదు ధర్నా, నక్కపల్లి హైవే మీద కూడా ఇలాగే ఉంటది. మా మా ఊరు ధర్నా ఇక్కడ ఆపము. మాకు న్యాయం చేయడానికి వచ్చిన వాళ్ళు ఆఫ్ చేసినందుకు మేము ఎక్కడి వరకు నుంచి పాదయాత్ర నక్కపల్లి చేస్తాం, అక్కడ కూడా మేము ఆఫ్ చేస్తాం. ఎక్కడి వరకు ఆఫ్ చేస్తారు? వీళ్ళు అసెంబ్లీ వరకు నడుస్తాం, ఆఫ్ చేస్తారా? పోలీసులు ఈ రోజు కూర్చోడానికి వాళ్ళకి ఒక పొజిషన్ ఉంది, మాకెక్కడుంది పొజిషన్? మేము ఎక్కడ కూర్చోవాలి? మాకు నాయకువి ఏది ఎక్కడుంది? పోలీసులకి చైర్లు వేస్తాం, లేడీస్లకి బాత్రూమ్లు ఇస్తాం. మరి మాకి అంటే వాళ్ళు కుర్చీ కుర్చీలు వేసినందుకు మేము కొట్టించుకోవాలి, వాళ్ళకి నా మర్యాద ఇచ్చినందుకు మాకు మర్యాద తీసుకోవాలి.
అంటే ఇప్పుడు మీరు ఇంత చెప్పిన తర్వాత హోమ్ మినిస్టర్ అనిత గారు మీ మాట వినేసి ఏమంటున్నారు ఇప్పుడు ఆవిడ?
మాకే హోమ్ మినిస్టర్ అనిత గారు మాకేం చెప్తారో తెలీదు. మేము చెప్పింది ఏంటంటే మా భూములు మా ఎర అమ్మేసాం, మా ఊరు మాకు కావాలి. ఆవిడ ఏ కంపెనీ అయితే పెడతాదని పార్క్ పెడతాదని పార్కే పెట్టమనండి, మా పొట్టల మీద కొట్టొద్దనండి. వంద పర్సెంట్ మా ఆల్రెడీ ఎడ్రో కంపెనీ వల్ల నష్టపోయాం.
అంటే మీకు పార్క్ పెడతామని చెప్పి భూములు లాక్కున్నారండి.
అంతే పార్కులో పెడతానన్నారు వారు. ఇంకా ల్యాండ్లోని ఈ కంపెనీ పెడతాం ఆ కంపెనీ పెడతాం అని మాకు చెప్పలేదు. ఓన్లీ పార్క్ పెడతానన్నారు. ఇప్పుడు ఎట్రో కంపెనీ మీద డబల్ అవుతుంది అది. మాకు మాకు ఇది ఎలాగా?
అంటే మొత్తానికి మీకు ఇప్పుడు ఉన్న ప్రభుత్వం మీకు అన్యాయం చేసిందంటారు.
ఇప్పుడు క్యాన్సర్ వస్తే మహా అయితే పది లక్షలు ప్యాకేజ్ ఇస్తుంది ఆవిడ. ఆ క్యాన్సర్కి డబ్బులు ఎట్టాలి మేము. అప్పుడు మా బతుకుతురుడు మాకు వచ్చే జనరేషన్ నెక్స్ట్ జనరేషన్ సమాధానం ఏంటి?
అంటే ఇప్పుడు ఒక మనిషికి పది లక్షలు ఇస్తారు, బట్ ప్రాణం అయితే తిరిగి రాదు కదా.
రాదు కదా. అప్పుడు మా జనరేషన్ మేము సమాధానం ఏం చెప్పాలి? మా ఊరికి ఎవరు మాకు నాయకులు వద్దు, మా సమాధానానికి మేమే పోరాడం, మేమే ధర్నా చేస్తాం, మేమే వెళ్తాం. మేము ఏ నాయకులు బతిమాలం, ఏ రాజకీయ నాయకులు మేము వెళ్ళం, మేము ఏ మేడంకి మేము సొల్యూషన్ చెప్పము. మాకు మేమే ధర్నా, మాకు మేమే చేస్తాం.
అంటే చివరికి మీ భూములు మీకు అప్పచెప్పతే మీరు ఏం చేస్తారమ్మా? దిగి మీరు
మా భూములు మాకు ఇచ్చేస్తే అంచక్క వరి మేము బాగా బ్రతుకుతామండి. ఎందుకు వచ్చిందండి మాకు ఈ బాధలో? గత పదిహేను రోజుల నుంచి ఇక్కడ ధర్నా చేస్తాం, మాకేం జీతం వస్తుందా?
రాదు.
వాళ్ళు ఏసీ రూమ్ లో పడుకుంటారు, మాకు ఏసీ రూమ్ ఉందా? వాళ్ళు బిల్డింగ్ లో ఉంటారు, మేము బిల్డింగ్ లో ఉన్నామా? ఎక్కడున్నామండి మేము? నడి రోడ్డు మీద పెట్టారు. నమ్మించినందుకు గెలిపించినందుకు నడి రోడ్డు పెట్టారు. ఎక్కడ పెట్టారండి వాళ్ళు? ఏసీ రూమ్ లో పడుకుంటున్నారు అనిత గారు. మేము పడుకోలేదే, ఫ్లాట్లో ఉంటున్నారు. మేము లేమే, మేము మాకు ఇచ్చిన భూములు మేము ఉన్నాం.
అంటే మీరు ప్రస్తుతానికి మీరు కూటమి ప్రభుత్వంకి ఏం రిక్వెస్ట్ చేస్తారు, ఏ డిమాండ్ చేస్తారు?
మేము చెప్పవలసింది ఏంటంటే మాకు హెటిరో కంపెనీ ఎంత అయితే అన్యాయం చేశారో మాకు బల్క్ కంపెనీ వద్దు. ఆయన గురించి మేము ఎక్కడికైనా వెళ్తాం. వంద ఇవాళ వందల్లోనే పోలీసులు దింపారు. ఇవాళ మేము ఒక్క ఊరే, అన్ని ఊర్లు ఇక్కడ వస్తుంది. అప్పుడు ఏ సమాధానం చెప్తుంది గవర్నమెంట్ మాకు?
ఓకే
ఏ సమాధానం చెప్తుందండి?
ఓకే అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా. యాక్చువల్లీ ఏంటమ్మా మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి.
మా ప్రాబ్లం ఏంటంటే అమ్మా, ఇప్పుడు బల్క్ డ్రగ్ కంపెనీ మొదలుపెట్టారు కదా, అది వద్దని మా అందరం కూడా, మా మత్స్యకారులు అందరూ కూడా శాంతియుత ధర్నా చేస్తున్నామమ్మా. దానికి ప్రభుత్వం పట్టించుకోలేదమ్మా. ఓట్లు వేసుకుని గెలిపించుకున్న ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ ఇంకా ఎవరు కూడా ప్రభుత్వం ఎవరు కూడా పట్టించుకోలేదు. గత ఇరవై రెండు ఇరవై మూడు రోజుల నుంచి మేము చేస్తున్నాం. మొత్తం ఈ నియోజకవర్గంలో ఉన్న మత్స్యకారులు అయితేనేమి రైతులు అయితేనేమి అందరికీ కూడా ఇబ్బందేనమ్మా. దానివల్ల మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది హెటిరో కంపెనీ, దానివల్లే చాలా అవస్థలు పడుతున్నాం. ఇప్పుడు మళ్ళీ మా ప్రాణాలు తీయడానికి ఈ డ్రగ్స్ కంపెనీ పక్కన స్టీల్ ప్లాంట్ అంటున్నారు. మేము స్టీల్ ప్లాంట్ జోలికి వెళ్ళలేదు. ఇప్పుడు మా బల్క్ డ్రగ్స్ ఒకటి ఆపితే చాలని మేము అందరం కూడా ప్రయత్నిస్తున్నాం అమ్మా.
అంటే ఇదివరకు మీరు ఒప్పుకున్నారా, మేము మా స్థలాలు, మా సైట్లు, మా ఆస్తులు ఇస్తాము, మీరు కంపెనీ కట్టండి
మేము ఎప్పుడు ఒప్పుకోలేదమ్మా. ఏదో పార్కులు వస్తాయంటే భూములు ఇవ్వకపోయినా మేము అకౌంట్లో వేసేస్తాము, పార్కులు అంటే మంచి పార్కులే కదా అన్న ఉద్దేశం మీద మేము భూములు ఇవ్వడం జరిగిందమ్మా.
అంటే మీకు గవర్నమెంట్ ఏ విధంగా మీకు మీ స్థలాలని అడిగారు?
పార్కులు వస్తున్నాయి గ్రామాల్లోని కొన్ని కొన్ని జ పార్కులు వస్తున్నాయి కాబట్టి స్థలాలు తీసుకుంటున్నాం, మీరు తీసుకోకపోయినా మేము అకౌంట్లో వేసేస్తాం అన్న భయం వల్ల భూములు ఇవ్వడం కొన్ని జరిగిందమ్మా. అలాగని అందరికీ కూడా భూములు లేవమ్మా. అందరూ కూడా మత్స్యకారులు, వేట చేసుకుని బతికే వాళ్ళే తప్ప భూములు ఎక్కువ లేవు. ఏదో నూటికి కాటికి మా రాజీపేటలో ఉంటే మా ఉంటాం ఇరవై మందికి ఉండొచ్చు, ముప్పై మందికి ఉండొచ్చు భూములు.
అంటే ఇక్కడ గవర్నమెంట్ మీకు మేము బగల్ బల్క్ డ్రగ్ కంపెనీ కడతాం చెప్పకంటే పార్కులు కడతాము, లేకపోతే మీకు అవసరమైన సామాన్లకి సంబంధించి కడతాము అని అన్న తప్ప.
ఎప్పుడు చెప్ప పార్కులు అన్నారమ్మా. పార్ పార్కులు తప్ప ఫ్యాక్టరీ అన్న మాట అనలేదమ్మా. పార్కులోనే చెప్పారు అప్పుడు.
సో మీరు మీరు ఏమంటారు గవర్నమెంట్కి?
పార్కులు ప్రతి మేము చెప్పేది ఏంటంటే మొత్తం నియోజకవర్గం మొత్తం మత్స్యకారులు అయితేనే ఇక్కడ రైతులు అయితేనే అందరూ కూడా ముక్త కంఠంతో చెప్పేది ఏంటంటే బల్క్ డ్రగ్ కంపెనీ వద్దు, బల్క్ డ్రగ్ కంపెనీ వద్దు, బల్క్ డ్రగ్ కంపెనీ వద్దు, వద్దు, వద్దు.
మీరందరూ ఏమంటారు?
అందరితో కూడా ఒకటేనేదమ్మా. అదేవిధంగా మాకు సంఘీభావం చే మాకు సపోర్ట్గా కొంతమంది మత్స్యకారులు అయితేనేమో కొంతమంది కొంతమంది వస్తున్నారమ్మా. వాళ్ళు ఈరోజు ఎవరో
అంటే ఈరోజు బోడే రామచంద్ర యాదవ్ గారు రావాల్సింది ఏమి ఏమైందమ్మా?
ఆయన వస్తారు, ఆయన వస్తుంటే రాజమండ్రిలో బంధించారమ్మా. ఆయన వస్తారని మేమంతా ఎదురు చూస్తున్నాం, ఏదో మాకు సపోర్ట్ ఇస్తారు కదా అన్న ఉద్దేశం మీద ఆయన అక్కడ బంధించారు. అదేవిధంగా సిపిఎం అప్పలరాజు ఫస్ట్ నుంచి మాకు అండగా ఉంటున్నారు. అదేవిధంగా మండల నాయకులు కొంతమంది ఉన్నారు మాకు, వాళ్ళు వీళ్ళు అందరినీ కూడా బంధించారు. అది ఎంతవరకు సమాజంతో మన పోలీసు వారిని కూడా మేము అడుగుతున్నాం.
ఓకే అమ్మా, చెప్పండి, మీరు చెప్పండి అమ్మా.
అమ్మా మేము మేము ఒక్క కంపెనీ వచ్చిందమ్మా. ఒక్క కంపెనీ వస్తే ఇన్ని రకాలుగా నీరసాలు, ఆరోగ్యం పాడైపోయింది మా వాళ్ళకి అందరికీ. ఒక పిల్లలు పుట్టపోవడం, గర్భిణీ స్త్రీలు పోవడం, క్యాన్సర్ రావడం, తర్వాత నానా రకాల జబ్బులు.
ఎందువల్ల? ఈ పొల్యూషన్ వల్ల.
ఒక్క ఒక్క కంపెనీ వల్ల, పొల్యూషన్ వల్ల ఇన్ని అష్ట కష్టాలు పడుతున్నాం. అలాగా
మూడు కిలోమీటర్ల దూరంగా ఉందమ్మా ఇంకా అది.
ఒక్క కంపెనీ వల్ల అన్ని కష్టాలు పడితే దాని స్వరూపం తెలిసిన తర్వాత ఇంకో కంపెనీకి ఇచ్చేసి ఎలా ఇచ్చేస్తామమ్మా మేము, ఎలాగా మేము బతుకుతామని ఇచ్చేస్తాం. ఆ కంపెనీ నీరు గంగలోకి వెళ్తే ఈ గంగలో చేపలలో మొటిమయమైపోయి పోయాయి. ఇప్పటికే మాకు బతుకరిపోయి మా వాళ్ళు ఎన్ని ఊర్లు వెళ్తున్నారు తెలుసా? పైడిపాలెం, పారాడి, అన్ని ఎన్నో ఊర్లు నీటి మీద కొంగల ఎక్కడ
అంటే ఈరోజు చెరువులో ఉన్న, సముద్రంలో ఉన్న చేపలే ఇలాగ అయిపోయి రేపు పొద్దున మీ పిల్లలకి, పెద్దలకి, ముసలి వాళ్ళకి ఏం అవుతుందని మీ ఆవేదన.
అయిపోయిందమ్మ. ఇప్పటికి ఒక్క కంపెనీ వల్ల ఇన్ని రకాలుగా అయిపోయింది.
అదే ఆందోళన అందరికీ కూడా అదే భయం, అందరికీ అదే భయం.
అదే ఆందాళం, భయం. ఈ భయం వల్ల ఈ కంపెనీ మాకు వద్దు, ఈ మందుల కంపెనీ మాకు వద్దు అనేసి మా బాధలు. తర్వాత పాండవులు అడవాకుల మసిలోని యాదవ మహారాజు కనపడ్డాడు కృష్ణ పరమాత్ముడు ఆ రోజు అక్కడ. అప్పుడు అలాగ అడవాకులు తిన్నాక మేముంటే మమ్మల్ని ఒక యాదవ మహారాజు మమ్మల్ని కాపాడినాకు వస్తే అతన్ని బందికానాలు ఎట్టడు. ఇది
ఎవరు ఎవరమ్మా యాదవరాజు?
యాదవరాజు అంటే ఆయన పేర్లు నన్ను చదువుకోలేదు.
బోడే రామచంద్ర యాదవ్ గారు
ఆ బోన రామచంద్రమూర్తి. ఆ యాదవులు అంటే ఒక భగవంతుడితో సమానం, ఒక కృష్ణమూర్తితో సమానం. అలాంటి వాళ్ళు కాపాడి ప్రసిద్ధికి ఎక్కించాలి ఆ పాండవుల్ని. మా మత్స్యకారులు కాపాడినాక మేము కూడినాక చెత్తంటే మమ్మల్ని కాపాడినాక అలాంటి మహాత్ములు వస్తే అలాంటి వాళ్ళు బంధించడం వీళ్ళకి ఎంతవరకు న్యాయం అమ్మా?
అతన్ని ఎందుకంటే బంధించారు?
మమ్మల్ని కాపాడితే వీళ్ళకి డబ్బులు పండించుకోవడం రాదు.
అంటే అతనంటే అంత భయమా?
మరి భయపడే చేశారనమాట.
భయమే మరి, భయం బంధించి
అంటే కూటమి ప్రభుత్వం బోడే రామచంద్ర యాదవ్ పుంగనూరు పులి బిడ్డతో భయపడుతున్నారా?
పులి బిడ్డ మత్స్యకారులకు అడ్డంగా వస్తున్నాడు కాబట్టి, శ్రీకృష్ణుడు నాకు వస్తున్నాడు కాబట్టి అందుకే ఇంత భయపడి మమ్మల్ని పట్లు కొట్టినా తయారవుతున్నారు వీళ్ళు డబ్బు పండించుకోనాకి.
ఏమంటారమ్మా మీరందరూ?
ఇది మరి వద్దు వద్దు వద్దు, ఇది మత్స్యకారులు పట్టుకొట్టి వీళ్ళు ఎన్నాళ్ళు బతుకుతారమ్మా మమ్మల్ని అందరినీ చంపేసి.
కంపెనీ కావాలా?
కానీ ఒక్కసారి చంపేయాలి కదా, వీళ్ళకి దెబ్బే కావాల్సి వచ్చింది. ఆయన మనుషులు పుట్టగానా, మానవ పుట్టగానా, మనుషులు పుట్టగానా ఇలా భూలాకులో ఎవరో తయారయ్యి మాకి ఇలా చంపి తింటున్నారు మా మత్స్యకారులు. కానీ మా ఉసురు ఊరికినే పోదాలకి.
ఓకే, ఓకేనమ్మా, thank you. చెప్పండి, ఇంకెవరు మాట్లాడతారమ్మా? మీరు మీరు
మాట్లాడండి అమ్మా. ఈ మాట అమ్మమ్మ
బ్యాగ్ చూడండి, నా బ్యాగ్ చూడండి అమ్మా, మాట్లాడండి అమ్మ. అమ్మ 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 మీరు రానా? ఇలాగొచ్చా?
ఏ మాటలు అందరూ ఎలా వచ్చాడు?
మిల్కి ఆఫ్ చేస్తుందా?
ఆపలేదమ్మా, ఆపమంటారా? ఇక్కడ జరుగుతున్నటువంటి ధర్నా గురించి మీ అభిప్రాయం ఏంటండి?
ఆయన పేరు
చెప్పడానికి వచ్చారు, అందుకు వచ్చారు.
నేను కూడా కనబడాలి, నేను కూడా కనబడాలి, ఓకేనా? నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మా యాక్చువల్లీ ఏంటమ్మా మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి.
మా ప్రాబ్లం ఏంటంటే అమ్మా, ఇప్పుడు బల్క్ డ్రగ్ కంపెనీ మొదలుపెట్టారు కదా, అది వద్దని మా అందరం కూడా మా మత్స్యకారులు అందరూ కూడా శాంతియుత ధర్నా చేస్తున్నామమ్మా. దానికి ప్రభుత్వం పట్టించుకోలేదమ్మా. ఓట్లు వేసుకుని గెలిపించుకున్న ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ ఇంకా ఎవరు కూడా ప్రభుత్వం ఎవరు కూడా పట్టించుకోలేదు. గత ఇరవై రెండు ఇరవై మూడు రోజుల నుంచి మేము చేస్తున్నాం. మొత్తం ఈ నియోజకవర్గంలో ఉన్న మత్స్యకారులు అయితేనేమి రైతులు అయితేనేమి అందరికీ కూడా ఇబ్బందేనమ్మా. దానివల్ల మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది హెటిరో కంపెనీ, దానివల్లే చాలా అవస్థలు పడుతున్నాం. ఇప్పుడు మళ్ళీ మా ప్రాణాలు తీయడానికి ఈ డ్రగ్స్ కంపెనీ పక్కన స్టీల్ ప్లాంట్ అంటున్నారు. మేము స్టీల్ ప్లాంట్ జోలికి వెళ్ళలేదు. ఇప్పుడు మా బల్క్ డ్రగ్స్ ఒకటి ఆపితే చాలని మేము అందరం కూడా ప్రయత్నిస్తున్నాం అమ్మా.
అంటే ఇదివరకు మీరు ఒప్పుకున్నారా, మేము మా స్థలాలు మా సైట్లు మా ఆస్తులు ఇస్తాము మీరు కంపెనీ కట్టండి
మేము ఎప్పుడు ఒప్పుకోలేదమ్మా. ఏదో పార్కులు వస్తాయంటే భూములు ఇవ్వకపోయినా మేము అకౌంట్లో వేసేస్తాము, పార్కులు అంటే మంచి పార్కులే కదా అన్న ఉద్దేశం మీద మేము భూములు ఇవ్వడం జరిగిందమ్మా.
అంటే మీకు గవర్నమెంట్ ఏ విధంగా మీకు మీ స్థలాలని అడిగారు?
పార్కులు వస్తున్నాయి గ్రామాల్లోని కొన్ని కొన్ని జ పార్కులు వస్తున్నాయి కాబట్టి స్థలాలు తీసుకుంటున్నాం, మీరు తీసుకోకపోయినా మేము అకౌంట్లో వేసేస్తాం అన్న భయం వల్ల భూములు ఇవ్వడం కొన్ని జరిగిందమ్మా. అలాగని అందరికీ కూడా భూములు లేవమ్మా. అందరూ కూడా మత్స్యకారులు వేట చేసుకుని బతికే వాళ్ళే తప్ప భూములు ఎక్కువ లేవు. ఏదో నూటికి కాటికి మా రాజీపేటలో ఉంటే మా ఉంటాం ఇరవై మందికి ఉండొచ్చు, ముప్పై మందికి ఉండొచ్చు భూములు.
అంటే ఇక్కడ గవర్నమెంట్ మీకు మేము బల్ బల్క్ డ్రగ్ కంపెనీ కడతాం చెప్పకంటే పార్కులు కడతాము, లేకపోతే మీకు అవసరమైన సామాన్లకి సంబంధించిన కడతామని అన్న తప్ప.
ఎప్పుడు చెప్ప పార్కులు అన్నారమ్మా. పార్ పార్కులు తప్ప ఫ్యాక్టరీ అన్న మాట అనలేదమ్మా. పార్కులోనే చెప్పారు అప్పుడు.
సో మీరు మీరు ఏమంటారు గవర్నమెంట్కి?
పార్కులు అంటే ప్రతి మేము చెప్పేది ఏంటంటే మొత్తం నియోజకవర్గం మొత్తం మత్స్యకారులు అయితేనే ఇక్కడ రైతులు అయితేనే అందరూ కూడా ముక్తి కంఠంతో చెప్పేది ఏంటంటే బల్క్ డ్రగ్ కంపెనీ వద్దు, బల్క్ డ్రగ్ కంపెనీ వద్దు, బల్క్ డ్రగ్ కంపెనీ వద్దు, వద్దు, వద్దు.
మీరు అన్నీ ఏమంటారు?
అందరితో కూడా ఒకటేనేదమ్మా. అదేవిధంగా మాకు సంఘీభావం చే మాకు సపోర్ట్గా కొంతమంది మత్స్యకారులు అయితేనేమో కొంతమంది కొంతమంది వస్తున్నారమ్మా. వాళ్ళు ఈరోజు ఎవరో
అంటే ఈరోజు బోడే రామచంద్ర యాదవ్ గారు రావాల్సింది ఏమి ఏమైందమ్మా?
ఆయన వస్తారు, ఆయన వస్తుంటే రాజమండ్రిలో బంధించారమ్మా. ఆయన వస్తారని మేమంతా ఎదురు చూస్తున్నాం, ఏదో మాకు సపోర్ట్ ఇస్తారు కదా అన్న ఉద్దేశం మీద ఆయన అక్కడ బంధించారు. అదేవిధంగా సిపిఎం అప్పలరాజు ఫస్ట్ నుంచి మాకు అండగా ఉంటున్నారు. అదేవిధంగా మండల నాయకులు కొంతమంది ఉన్నారు మాకు, వాళ్ళు వీళ్ళు అందరినీ కూడా బంధించారు. అది ఎంతవరకు సమాజం మన పోలీసు వారిని కూడా మేము అడుగుతున్నాం.
ఓకే అమ్మా, చెప్పండి, మీరు చెప్పండి అమ్మా.
అమ్మా మేము మేము ఒక్క కంపెనీ వచ్చిందమ్మా. ఒక్క కంపెనీ వస్తే ఇన్ని రకాలుగా నీరసాలు ఆరోగ్యం పాడైపోయింది మా వాళ్ళకి అందరికీ. ఒక పిల్లలు పుట్టపోవడం, గర్భిణీ స్త్రీలు పోవడం, క్యాన్సర్ రావడం, తర్వాత నానా రకాల జబ్బులు. అష్ట ఒక్క ఒక్క కంపెనీ వల్ల పొల్యూషన్ వల్ల ఇన్ని అష్ట కష్టాలు పడుతున్నాం.
ఎందువల్ల? ఈ పొల్యూషన్ వల్ల.
అలాగా.
మూడు కిలోమీటర్ల దూరంగా ఉందమ్మా.
అదే
ఒక్క కంపెనీ వల్ల అన్ని కష్టాలు పడితే దాని స్వరూపం తెలిసిన తర్వాత ఇంకో కంపెనీకి ఇచ్చేసి ఎలా ఇచ్చేస్తామమ్మా మేము? ఎలాగా మేము బతుకుతామని ఇచ్చేస్తాం. ఆ కంపెనీ నీరు గంగలోకి వెళ్తే ఈ గంగలో చేపలలో మొటిమయమైపోయి పోయాయి. ఇప్పటికే మాకు బతుకరిపోయి మా వాళ్ళు ఎన్ని ఊర్లు వెళ్తున్నారు తెలుసా? పైడిపాలెం, పారాడి, అన్ని ఎన్నో ఊర్లు నీటి మీద కొంగల ఎక్కడ
అంటే ఈరోజు చెరువులో ఉన్న సముద్రంలో ఉన్న చేపలే ఇలాగ అయిపోయి రేపు పొద్దున్న మీ పిల్లలకి, పెద్దలకి, ముసలి వాళ్ళకి ఏం అవుతుందని మీ ఆవేదన.
అయిపోయిందమ్మా. ఇప్పటికి ఒక్క కంపెనీ వల్ల ఇన్ని రకాలుగా అయిపోయింది.
అదే ఆందోళన అందరికీ కూడా అదే భయం, అందరికీ అదే భయం.
అదే ఆందాడు భయం. ఈ భయం వల్ల ఈ కంపెనీ మాకు వద్దు, ఈ మందుల కంపెనీ మాకు వద్దు అనేసి మా బాధలు. తర్వాత పాండవులు అడవాకుల మసిలోని యాదవ మహారాజు కనపడ్డాడు కృష్ణ పరమాత్ముడు ఆ రోజు అక్కడ. అప్పుడు అలాగ అడవాకులు తిన్నాక మేముంటే మమ్మల్ని ఒక యాదవ మహారాజు మమ్మల్ని కాపాడినాకు వస్తే అతన్ని బందికాణాలు ఎట్టడు. ఇది
ఎవరు ఎవరమ్మా యాదవరాజు?
యాదవరాజు అంటే ఆయన పేర్లు నన్ను చదువుకోండి, ఆ బోల రామచంద్రమూర్తి.
బోడే రామచంద్ర యాదవ్ అయినా గారు
ఆ యాదవులు అంటే ఒక భగవంతుడితో సమానం, ఒక కృష్ణమూర్తితో సమానం. అలాంటి వాళ్ళు కాపాడి ప్రసిద్ధికి ఎక్కించాలి ఆ పాండవుల్ని. మా మత్స్యకారులు కాపాడినాక మేము కూడినాక చెత్తంటే మమ్మల్ని కాపాడినాక అలాంటి మహాత్ములు వస్తే అలాంటి వాళ్ళు బంధించడం వీళ్ళకి ఎంతవరకు న్యాయం అమ్మా?
అతన్ని ఎందుకంటే బంధించారు?
మమ్మల్ని కాపాడితే వీళ్ళకి డబ్బులు పండించుకోవడం రాదు.
అంటే అతనంటే అంత భయమా?
మరి భయపడే చేశారనమాట.
అంటే కూటమి ప్రభుత్వం బోడే రామచంద్ర యాదవ్ పుంగనూరు పులి బిడ్డతో భయపడుతున్నారా?
పులి బిడ్డ మత్స్యకారులకు అడ్డంగా వస్తున్నాడు కాబట్టి, శ్రీకృష్ణుడు నాకు వస్తున్నాడు కాబట్టి అందుకే ఇంత భయపడి మమ్మల్ని పట్లు కొట్టినా తయారవుతున్నారు వీళ్ళు డబ్బు పండించుకోనాకి.
ఏమంటారమ్మా మీరందరూ?
ఇది వద్దు వద్దు వద్దు, ఇది మత్స్యకారులు పట్టుకొట్టి వీళ్ళు ఎన్నాళ్ళు బతుకుతారమ్మా మమ్మల్ని అందరినీ చంపేసి.
కంపెనీ కావాలా?
కానీ ఒక్కసారి చంపేయాలి కదా, వీళ్ళకి దెబ్బే కావాల్సి వచ్చింది. ఆయన మనుషులు పుట్టగానా, మానవ పుట్టగానా, మనుషులు పుట్టగానా ఇలా భూలాకులో ఎవరో తయారయ్యి మాకి ఇలా చంపి తింటున్నారు మా మత్స్యకారులు. కానీ మా ఉసురు ఊరికినే పోదాలకి.
ఓకే ఓకేనమ్మా, thank you. చెప్పండి, ఇంకెవరు మాట్లాడతారమ్మా? మీరు మీరు
మాట్లాడండి అమ్మా. ఈ మాట అమ్మమ్మ.
బాగా చూడండి,
ఆ బ్యాక్ సైడ్ వెళ్ళండి, ఆ మధ్యలో
నా బ్యాగ్ చూడండి అమ్మా, మాట్లాడండి అమ్మ. అమ్మ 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 మీరు
అక్క అక్క ఆ చివరికి వెళ్ళిపోయాను.
రానా?
ఇలా పెద్ద పెదండి.
ఇలాగొచ్చా?
ఏ మాటలందరూ ఎలా వచ్చాడు?
వీళ్ళకి ఆఫ్ చేస్తుందా?
ఆపలేదమ్మా, ఆపచేయమంటారా?
మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత. బల్క్ కంపెనీ వెంటనే, బల్క్ కంపెనీ వెంటనే. మత్స్యకారుల పొట్ట కొట్టద్దు, మత్స్యకారుల బట్టలు కొట్టద్దు. బల్క్ కంపెనీ వెంటనే, బల్క్ కంపెనీ వెంటనే, బల్క్ కంపెనీ వెంటనే.
అమ్మ, మరి ఈరోజు బోడే రామచంద్ర యాదవ్ గారు రావాల్సింది, మరి ఆయన రాలేని కారణానికి అతనికి రాజమండ్రిలో హౌస్ అరెస్ట్ చేశారు. సో అతను లేకపోయినా మీరు అందరూ పోరాటం చేసే ఇది
అతను అతను వస్తారని మేము చాలా ఆనందపడ్డాం. ఎందుకంటే అతను ప్రజల కోసం పోరాడుతూ ఉంటే ప్రభుత్వం నచ్చదు. ప్రభుత్వంలోనే అమ్ముడుపోయాలంటే ప్రభుత్వానికి ఇష్టం తప్ప ప్రజల తరపున మాట్లాడి ప్రజల తరపున పోరాటం చేసిన ప్రభుత్వానికి ఎప్పుడు వ్యతిరేకమే. అందువల్ల అతను రాకపోయినా సరే ఈ పోరాటం ఆగదు. ఇరవై ఒక రోజులుగా మేము మత్స్యకారులు చేస్తున్నాం. ఇరవై ఒకటో రోజు అతను వస్తారని చిన్న ఆశ. ఎందుకంటే మా మా ఈ న్యూస్ రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. అలాంటి కొద్ది పెద్దలు వస్తే ఈ ప్రపంచవ్యాప్తంగా వెళ్తుందని కొద్దిగా ఆశపడ్డాం. కానీ ఆ ఆశ కూడా ఈ పోలీస్ వ్యవస్థ నిరూప నిర్లక్ష్యం చేసింది. కావున అతను వచ్చినా చాలా ఆనందంగా ఫీల్ అవుతాం. ఈ ఉద్రిక్తత ఇంకా పెంచి పెరిగే అవకాశం ఉంది, రెట్టింపు అయ్యే అవకాశం ఉంది. కావున వెంటనే అతన్ని హౌస్ అరెస్ట్ నుంచి రిలీజ్ చేసి మా దగ్గరికి పంపించవలసిందిగా కోరుతున్నాం.
అంటే ఇప్పుడు ఈరోజు హౌస్ అరెస్ట్ అయితే అయ్యారు, రేపు పొద్దున ఆయన వస్తారని నమ్మకం ఉందా? ఈ రోజు కాకపోయినా రేపు ఎప్పుడైనా?
ఈ రోజు కాకపోయినా ప్రజల కోసం పోరాటం ఎప్పుడైనా వస్తారని నమ్మకం ఉందా మాకు. మా మత్స్యకారులు గట్టిగా నమ్ముతున్నాం. అతను మాకు రెండు రోజుల కిందట పిలుపునిచ్చారు మీ దగ్గరికి వస్తామని. ఈ పోలీస్ వ్యవస్థ ఎలా తెలుసుకున్నారో తెలియదు కానీ వెంటనే అతన్ని హౌస్ అరెస్ట్ చేయడం చాలా బాధాకరమైన విషయం. అయినా సరే అతను వచ్చినా రాకపోయినా ఈ పోరాటం మాత్రం ఆగదు. మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత.
Thank you అమ్మా, thank you so much.
అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజీపేట గ్రామానికి చెందినటువంటి మా గ్రామ సమస్యల కోసం సుమారు ఇరవై ఒక్క రోజుగా మేము శాంతియుతంగా ఈ ధర్నాన్ని పాటించడం జరుగుతుంది. ప్రభుత్వం మరి ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో మరి రాజీపేట ఈ పరిసర ప్రాంతాలను ఆనుకొని భయంకరమైన మరి బల్క్ డ్రగ్ కంపెనీ అనేది ఈ పరిసరాల్లో నిర్వహించడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని మాకు తెలిసిన తరువాత ఆల్రెడీ మునుపు ఒక పద్నాలుగు పదిహేను సంవత్సరాలు క్రితం నుంచి కూడా హెట్రోడెక్స్ కంపెనీ వలన దాని నుంచి వెలువడుతున్న వ్యర్థ జలాల వలన తీర ప్రాంతాల్లో జరుగుతున్న అనేకమైన జనసంపద నష్టం వలన ప్రజలలో ఇప్పటికే చాలా నష్టాన్ని చవిచూస్తూ ఉన్నాము. మరి మత్స్యకారులు తీర ప్రాంతాల్లో పుట్టుకొస్తున్నటువంటి జలసంపద చాలా కోల్పోయాము. అలాగే వ్యర్థ జలాలలో వస్తున్నటువంటి మరి కాలుష్యం వలన నీళ్లు కాలుష్యమయ్యాయి, గాలి కాలుష్యమైంది, తింటున్న పదార్థాలన్నీ కాలుష్యమయ్యాయి. దీని తీవ్రత వలన ఇప్పటికే వందల సంఖ్యలో ప్రాణాలు నష్టపోవడం జరిగింది. వయస్సు పైబడిన వారు చనిపోవడం అంటే ఒక ఎత్తు, పసిపిల్లలుగా కడుపులో ఉన్నవారు రాలిపోవడం అంటే ఒక ఎత్తు, అర్ధాంతరంగా నడిమధ్యలో ప్రమాదానికి గురి కాకుండా మరి ఆరోగ్యం చెడిపోతూ భయంకరమైన క్యాన్సర్ లక్షణాలతో చెడిపోతున్న వారి సంఖ్య వందలాది మందిగా మా గ్రామాల్లో చేరింది. అది హెట్రోడెక్స్ కంపెనీ వలనే, తింటున్న పదార్థాల వలన, తాగుతున్న నీళ్ల వలన, పీల్చుతున్న గాలి వలన జరుగుతుందని చాలామంది స్పష్టం చేయడం జరిగింది.
అనేక మంది ఈ ప్రాంతానికి నీళ్లు టెస్టింగ్ అని వచ్చినప్పుడు మా ఊరు తూర్పు నుంచి పడమట వరకు వారు సర్వే చేసినప్పుడు కూడా ఇప్పటికే ఒక ఐదారు సంవత్సరాల క్రితం కూడా సర్వే చేసినప్పుడు నూటికి అరవై శాతం పైమాటే నీటి మట్టం కూడా చెడిపోయింది, కాలుష్యంతో నిండిపోయింది. ఈ ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలందరూ కూడా తీవ్ర నష్టపోతారు, ఆరోగ్యాలు కోల్పోతారు, సుఖంగా జీవించలేరని గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఉన్నప్పుడే చాలాసార్లు స్పష్టం చేయడం జరిగింది. మరి అదే విషయంగా ఇప్పుడు కూడా రాబోతున్న ఈ కంపెనీలు కూడా బల్క్ డ్రగ్ అనేది అనేక కంపెనీల సముదాయం అని చెప్పడం జరుగుతుంది. ఈ ప్రాంతంలో ఒక పన్నెండు పదమూడు సంవత్సరాల క్రితం భూసేకరణ ప్రభుత్వం చేసినప్పుడు ప్రమాదకరమైన కంపెనీలు ఈ ప్రాంతానికి వస్తాయనే సంగతి ప్రజలకు తెలియకుండా మభ్యపెట్టి మా దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. ఈరోజు జరుగుతున్నటువంటి పరిస్థితి ఆ రోజు ప్రమాదాన్ని తీసుకొచ్చి మా పక్కనే కూర్చుని పెడుతున్నారని ప్రభుత్వం మాకు తెలియచేసిన దాఖలాలు లేవు. కాబట్టి డబ్బుకి ఉన్నటువంటి పరిస్థితులకి లొంగిపోయి ఆ రోజు ప్రభుత్వం భయపెట్టి మా దగ్గర భూములు లాక్కోవడం జరిగింది. లాక్కున్న భూములు తీసుకొని ఈరోజు ప్రమాదకరమైన కంపెనీలు మా మధ్యకి తీసుకొచ్చి పెడుతూ ఉంటే కనుక మేము చూస్తూ ఊరుకోలేమని మరొకసారి ప్రభుత్వానికి తెలియజేయడం జరుగుతుంది. ప్రస్తుతం పాయకరావుపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలుపొంది మరి గౌరవనీయురాలైనటువంటి అనితా మేడం గారు మరి హోంశాఖ డిపార్ట్మెంట్గా ఆమె గుర్తించడం జరిగింది. ప్రభుత్వం గర్వించదగ్గ పోస్టులో మీరు ఉన్నారని మేము ఎంతో సంతోషించాం. ప్రజలకు మేలు చేస్తామని మేము చాలా ఆనందించాం. కానీ ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాల్లో మీరు కూడా కలిసిపోయి అణగారిపోతున్నటువంటి ప్రజల మెడ మీద పాదమేసి తొక్కడానికని మీరు చూస్తున్నారని మాకు తెలుస్తుంది. ఈ వ్యాఖ్యలను మేము చాలా వ్యతిరేకిస్తున్నాము. మీరు తీసుకుంటా తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు మేము చాలా బాధతో ఆవేదన వ్యక్తపరుస్తూ ఉన్నాము. మనుషులను నిందించాలనే ఆలోచన మాకైతే లేదు. కానీ మత్స్యకారులు ఎవరి సంపదను దోచుకోలేదు, మత్స్యకారులు ఎవరి దగ్గర దోచుకుని తినలేదు. మేము తీసుకొస్తున్నటువంటి మత్స్య సంపద మీద ఆధారపడి బ్రతుకుతున్నాము. మా మీద వ్యాపారాలు చేసి అనేక రంగాలు బాగుపడుతున్న వారు చాలామంది ఉన్నారు. అయినప్పటికీ మాలాంటి పేద ప్రజలను, అణగారిన ప్రజలను, వెనకబడి ఉన్నటువంటి ప్రజలను ఇంకా మీరు నెట్టియాలని, పైకి రాకుండా వారిని పూర్తిగా భూస్థాపితం చేయాలనే ఆలోచనతో ఇలాంటి పరిచర్య తీసుకొచ్చారని మాకు చాలా ఆవేదనగా ఉంది. కనుకునే ప్రభుత్వంలో మీరు ఉన్నటువంటి ఈ పరిస్థితిని ఒకసారి మీరు దృష్టికి తీసుకొని అసెంబ్లీలో మా గోడిని వినిపించలేదు, అసెంబ్లీ సమావేశాల్లో మా కోసం మీరు ప్రస్తావించలేదు. ఈ ప్రాంతంలో జరుగుతున్న విషయాలు జరుగుతున్నప్పటికీ కూడా మీ దృష్టికి వచ్చినప్పుడు కూడా మరి ఆ ప్రాంతంలో ఇబ్బంది ఉందని మీరు అసెంబ్లీలో ఒకసారి కూడా దీనికోసం మాట్లాడలేదు. పైపెచ్చు మా మధ్యకు వచ్చి మీరు నిరసన తెలియజేసే ఈ విషయంలో మా అందరినీ ఒకసారి చూసి వెళ్ళారు తప్ప మా పక్షాన్న ప్రజలకి న్యాయం చేస్తానని గట్టిగా మీరు హామీ ఇవ్వటం కూడా జరగలేదు. ఈ విషయంలో మేము చాలా చింతిస్తున్నాము. మీలాంటి వారికి అధికారం కట్టబెట్టినందుకు కూడా మేము బాధపడుతున్నాము. మీరు వెంటనే స్పందించాలని, ప్రజల దృష్టికి ఈ విషయాన్ని మీరు అందరి సమక్షంలోని తెలియపరచాలని, అసెంబ్లీలో సమావేశాలు జరిపి పై అధికారుల దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్ళి ప్రజలకు తగు న్యాయం మీరు చేస్తారని నమ్ముచూ ఉన్నాము. మీరు ఇంకొక విషయం కూడా గుర్తుంచుకోవాలి.
బలహీనత దశలో ఉన్నటువంటి కోడి తన పిల్లలను సంరక్షించుకోవడానికి పైనుంచి ఎగిరి వస్తున్నటువంటి గ్రద్దను సైతము పట్టుకోవడానికి తిరుగుబాటు చేస్తుంది. కుక్క పిల్లలు పెట్టిన తరువాత అప్పటి వరకు నెమ్మదిగా ఉన్నటువంటి దశను మనం చూడగలము. తన పిల్లలకు రక్షణ కలిగించాలనే ఆవేదనతో అది కూడా తిరుగుబాటు చేయడం మనం చూడగలము. తిరుగుబాటే తెలియని ఈ ప్రజలకు ఏమి చేసినా అనగారుతారు, తగ్గి ఉంటారని కేసులు పెట్టి ప్రజల మీద మీరున్నటువంటి డిపార్ట్మెంట్ అందరినీ కూడా ప్రజల మీదకి మీరు అధికారంతో దుర్వినియోగం చేసుకుని మా మీదకి మీరు రుద్దుతున్నారు, కేసులు పెట్టాలని బనాయిస్తున్నారు. ప్రాణభయంతో నోరు లేని శాకాహారులు జీవులు తిరుగుబాటు చేసినట్లు వివేకం కలిగినటువంటి ఈ జనసమూహము ఏదో ఒకరోజు ప్రభుత్వం మీదకి, ప్రభుత్వం నియమించినటువంటి అధికార యంత్రాంగం మీదకి తిరుగుబాటు చేసి ఇంతకంటే పైపెచ్చికి ఈ ఉధృతను బలంగా ముందుకు తీసుకెళ్ళి మాకు కావలసిన న్యాయము చేకూర్చేంత వరకు కూడా, అవసరమైతే హైవే ఎక్కన్నా కూడా మా ప్రజలకు న్యాయం చేకూర్చేంత వరకు ఈ పోరాటాన్ని మేము తగ్గించుకోకుండా ముందుకు తీసుకెళ్తామని ఈ సభాపూర్వకంగా గట్టిగా మీకు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.
Thank you sir, thank you so much.
అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజీపేటకు చెందిన మత్స్యకారులు ఉంటే మేము గత ఇరవై ఒక రోజులుగా బల్క్ డ్రగ్ కంపెనీ మాకు వద్దని పోరాటం చేస్తున్నాం. అనితా మేడం గారు ఇరవై తొమ్మిదో తారీఖున వచ్చారు. మా మత్స్యకారుల కోసం కనీసం ఎలా ఉన్నారో ఏం చేస్తున్నారని కూడా చెప్పకుండా ఏదో తనకు నచ్చిన రెండు మాటలు చెప్పి వెళ్ళిపోయారు. మళ్ళీ మీరు మేము కమిటీ చేసుకో రావాలి, అప్పుడు మీ పరిష్కారం చూపిస్తాను అన్నట్టు కూడా చెప్పలేదు. కమిటీ కమిటీ ఎవరి కోసం అండి? ఎవరికి ఇస్తారు కమిటీ? ఇరవై మందిని ఒక పదివేల జనాభాలోనే ఇరవై మంది మీకు కావాలి. ఈ పదివేల జనాభా మీకు వద్దు, అంతే కదా. ఈ పోలీస్ వ్యవస్థ ఈ పోలీస్ వ్యవస్థ అనేది ఎలా ఉందంటే ప్రజెంట్ ఇప్పుడు మా నక్కపల్లి నుంచి వస్తామంటే బుచ్చిరాజుపేట, చందనాడ, అయ్యనపాలెం దగ్గర కాపలా కాస్తున్నారు. ఒక గవర్నమెంట్ ఉద్యోగులే మళ్ళీ ఆపేస్తే రేపు బల్క్ డ్రగ్ కంపెనీ వస్తారు, కనీసం రోడ్డు కాదు కదా అలా పక్కన కూడా మనం వెళ్ళలేరు. అంత దుస్థితిలో ఉన్నాం. వెంటనే సీఎం రమేష్ గారు మీ ఎంపీగా, అనకాపల్లి ఎంపీగా మీరు గెలిచారు. మా మత్స్యకారులు ఇరవై ఒక రోజు నుంచి ధర్నా చేస్తున్నాం. కానీ ఈ మత్స్యకారులు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఎండనగా వాననగా ఉన్నారు. ఒక్కసారైనా సరే నాకు ఓట్లేసి గెలిపించారు, వీళ్ళు ఒక్కసారి పరామర్శిద్దాం అనే కనీస బాధ్యత కూడా లేదు. మొన్నటి వరకు మన నియోజకవర్గ పార్లమెంట్ సమావేశాలు జరిగాయి, అక్కడ చెప్పలేదు. మత్స్యకారులు ఉన్నారా లేదని కాదు, కానీ వాళ్ళ ఓట్లు కావాలి. ఇటుపక్క బంగారుపాలెం, పోలవరం, దొండవాక, చింతనార నుంచి ఇటుపక్క బంగారుపేట వరకు మత్స్యకారులు అందరూ మా దగ్గరికి వస్తున్నారు. ఈరోజు బోడే రామచంద్ర యాదవ్ గారు మా దగ్గరికి వస్తున్నారని తెలిసి మిగతా ఊర్లందరూ మత్స్యకారులు వస్తూ ఉంటే ఎంత దారుణంగా అంటే పోలీస్ వ్యవస్థ ఎక్కడ పడితే అక్కడ చెక్ పోస్టులు పెట్టేసి మా మత్స్యకారులందరినీ ఆపేశారు. కనీసం మా ఊరిలో మాకు రావాలంటే ఆధార్ కార్డు చూపించమంటున్నారు. అంటే మా ఊర్లో మాకు రావడానికి ఆధార్ కార్డు కావాలి. మీరు ఏ ఊరో తెలియదు, మీరు ఏ స్టేజ్ ఒక సంవత్సరం ఇక్కడ ఉంటారో ఇంకో సంవత్సరం ఎక్కడికో పోతారు. అలాంటిది మా ఇక్కడ మా తాతలు ఇక్కడ పుట్టారు, మా బాబులు పుట్టారు, మేము పుట్టాం, రేపు మా పిల్లలు ఇక్కడ పుడతారో లేదో తెలియదు. ఆ దుస్థితి కూడా మీరు తీసుకొచ్చారు.
ఒక విషయం చెప్పాలంటే మీరు ప్రభుత్వం అనేది ఎవరి కోసం, ప్రజల కోసం పనిచేయాలి. మీరు తీసుకున్న జీతాలు కూడా మీ ప్రజలు మేము ఇచ్చినయే, ప్రభుత్వం కాదు. మేము అనేక రకాలుగా ట్యాక్స్లు కడతా, ట్యాక్స్ రూపంలో వచ్చిన మీ జీతాలు తీసుకొని ఈ ప్రజలపైన ఈ ఎలాంటి దాడులు చేయడం చాలా సరికాదండి. అమ్మా అనితమ్మ, రాజీపేట ముద్దుబిడ్డ, ఆడబిడ్డ, ఎక్కడున్నా మా తల్లి, మమ్మల్ని అందరినీ ఒకసారి కనికరించు. ఈ ఊరు లేకపోతే మేము ఏ ఊరు వెళ్ళలేము. ఎక్కడ మాకు మత్స్య మాకు వేట తప్ప వేరే ఏది తెలియదు మాకు. ఈ పదివేల జనాభా నిన్నే నమ్మి నిన్ను గెలిపించాం. ఏనాడు లేదు పాయకరావుపేట నియోజకవర్గానికి హోమ్ మినిస్టర్ పదవి ఇచ్చారు. మంత్రి పదవి రావడమే నియోజకవర్గం ఫస్ట్ అంటే అందులోనే హోమ్ మినిస్టర్. చూసుకోండి అమ్మా, మీ వ్యవస్థలోనే పోలీసులు ఉన్నారని పదే పదే రాజీపేట మీద పోలీసులు పంపించకండి. పోలీసులు వస్తే మత్స్యకారులు భయపడతారనుకున్నారేమో, ఆ కాలం పోయింది, భయపడే కాలం పోయింది. ఎందుకంటే ఊరుంటే మేము ఉన్నాం, ఊరే లేకపోతే మా ఎందుకమ్మా. మొన్న అన్నారు ఎవరితో కోరింపించారంట, హాస్పిటల్ కడతాం, జట్టీలు కడతామంటే మేము ఉంటాయి కదా ఆ జట్టీలో ఆడడానికి, హాస్పిటల్లో ఉండడానికి. మేమే లేకపోతే ఈ జట్టీలు ఎందుకు, ఈ హాస్పిటల్ ఎందుకు? ఇప్పటికైనా మీరు మా దగ్గరకు వచ్చి ఈ బల్క్ కంపెనీ మీకు పూర్తిగా రద్దు చేశాము అని మాకు హామీ ఇవ్వాలి. హామీ ఇచ్చే వరకు ఈ మత్స్యకారుల పోరాటం ఎలా జరుగుతూనే ఉంటుంది. ఇంకా ముందు ముందు ఇంకా ఈ పోరాటం ఉద్రిక్తత పెరిగితే తప్ప ఇంకా శాంతియుతంగా జరుగుతుంది. ఇంకా మీరు దాన్ని ఏంటంటే శాంతియుతంగా జరుగుతుంది, దాన్ని రెచ్చగొట్టి ఇంకా పెద్ద స్థాయిలో తీసుకెళ్ళేంత వరకు చేయకండి ఈ ప్రభుత్వం. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, ప్రభుత్వం వస్తుందని చూశారు కానీ రాలేకపోయింది. డిప్యూటీ డిప్యూటీ సీఎం అయ్యారు, కూటమి ప్రభుత్వం కలిసిపోని. మిమ్మల్ని నమ్మి రాజీపేట యువతలు చాలామంది ఉన్నారు. మీరైనా సరే మా మత్స్యకారులకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం.
Okay, thank you.